Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీ ఎప్పుడులా కాకుండా మనము ఈసారి కొత్తగా ట్రై చేద్దామండి. ఎక్కువ మసాలాలు లేకుండా, కానీ మనకి ఎక్కువ మసాలాలు వేయకుండా కూడా గ్రేవీ అనేది చాలా చాలా థిక్గా, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఇప్పుడు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను, తప్పకుండా చూసేయండి. నేను ఒక మందపాటి కడాయి పెట్టుకున్నానండి. నేను ఇప్పుడు ఈ మటన్ కర్రీని కుక్కర్లో చేయట్లేదు, నేను ఇలా కడాయిలోనే చూపిస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుక్ అవుతుంది. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళండి, మా అమ్మ కూడా ఇలాగే చేసి పెట్టేది మాకైతే. ఇప్పుడు అందరం మనం కుక్కర్లో వేసుకోవడం అలవాటైపోయింది, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఒక కడాయి పెట్టేసుకొని four five tablespoons oil వేసుకున్నానండి. తర్వాత ఒక బిర్యానీ ఆకుని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసి, అలాగే ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి కట్ చేసి ఇలా వేసుకున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకొని, ఇప్పుడు వెల్లుల్లి అండి, అల్లము వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుంటున్నాము. ఇలా ఆయిల్లో వేసుకొని మనకి ఇది చక్కగా ఫ్రై అవ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని చక్కగా దీన్నంతా మిక్స్ చేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి మటను. ఒక హాఫ్ కేజీ మటన్ని ఇలా శుభ్రంగా కడిగేసి పక్కకు పెట్టేసుకున్న మటన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇలాగ ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని ఒకసారి మనం మూత పెట్టేసుకుందామండి. దీనిపైన ఒకసారి మూత పెట్టేసుకుందాము. అప్పట్లో అమ్మ వాళ్ళు మనకి కట్టెల పొయ్యి మీద గిన్నెలోనే మనకి కుక్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. మటన్ కానీ చికెన్ కానీ ఏదైనా సరే. ఇప్పుడు మనకి ప్రతిదీ కుక్కర్లో వేసుకోవడం అలవాటైపోయింది. కానీ ఇలా ఒకసారి కుక్కర్లో కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కర్రీ అనేది చక్కగా కుక్ అయిపోతుందండి. మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ చక్కగా కుక్ అవుతుందండి. ఇలాగా కొంచెం మగ్గిన తర్వాత అండి ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుందామండి. మీ టేస్ట్కి తగినంత సాల్ట్ మీరు కూడా చూసి వేసుకోండి. నేనైతే రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇలా సాల్ట్ వేసేసుకోవాలండి. ఎప్పుడైనా మనం మటన్ కానీ చికెన్ కానీ ఏ కూరగాయలైనా సరే అండి, వెజిటేబుల్స్ అయినా సరే ఏదైనా సరే మనం ఇలా ముక్కలు యాడ్ చేయగానే సాల్ట్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముక్కకు కూడా చక్కగా ఉప్పు పడుతుంది, ముక్క కూడా చక్కగా మగ్గుతుందండి. ఇప్పుడు మనం సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. చక్కగా వాటర్ అనేది మనకి ఇలాగా పైకి వచ్చేస్తుంది.
ఇప్పుడు మనము కారం వేసుకుందామండి. మీ టేస్ట్కి తగినంత చూసి కారం వేసుకోండి. నేనైతే కొంచెం స్పైసీగానే తింటాం కాబట్టి నేనైతే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి హాఫ్ కేజీ మటన్కి. ఎందుకంటే కొంచెం మేము స్పైసీగానే తింటాము. ఆ తర్వాత ఇది అంతా మనకి ఉప్పు కారం పట్టేలాగా ఒక్కసారి మనము ఇలాగా ఉప్పు కారంలోనే మగ్గిచ్చేసుకోవాలి మటన్ని. ఇలా మగ్గితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇలా ఉప్పు కారంలో మగ్గాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో టమాటాస్ వేసుకుంటున్నామండి. టమాటాస్ వచ్చేసి నేను ఒక త్రీ కట్ చేసి వేసుకుంటున్నాను. పెద్దవైతే ఒక త్రీ వేసుకోండి, చిన్నవైతే ఒక ఫోర్ వేసుకోండి. ఇలాగా చక్కగా కలిపేసేసి ఒక కొంచెం సేపు మనం మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిద్దామండి. ఆ తర్వాత మనం టమాటాస్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా, టమాటా కూడా మనకి చక్కగా కుక్ అయిపోయింది. కొంచెం సాఫ్ట్గా అయిపోయింది అనమాట ముక్క. మనకి చక్కగా ఉడుకుతుందండి. కొంచెం మనకి మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకి గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుందండి. మనకి వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయట్లేదు. మీకు నేను మసాలా పొడి చూపిస్తాను, ఏం వేస్తానో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలాగా నేను వాటర్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ వాటర్ వేసేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుంటున్నానండి. కొంచెం మనం వాటర్, ఎందుకంటే మటన్లో కొంచెం ఎక్కువగానే పడుతుంది, కుక్ అవ్వడానికి కూడా కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి నేను వాటర్ కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఎక్కువగా వేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేద్దాము. తర్వాత ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. చూసారా ఎలా కుక్ అవుతుందో. ఇలాగా మనకి మటన్ అనేది చక్కగా మెత్తగా ఇందులోనే కుక్ అయిపోతుందండి. అప్పట్లో ఇలాగే చేసేవాళ్ళండి అమ్మ వాళ్ళు. మనకి చక్కగా గిన్నెలోనే ఇలాగే కుక్ చేసుకునేవాళ్ళు. అప్పుడు మళ్ళీ మనకి గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ ఉండేవి కాదు, కట్టెల పొయ్యి మీదే చక్కగా కుక్ చేసేవాళ్ళు. అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుండేది. నేను ఇప్పుడు ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ నిండుగా వేసాను. ఇంకా తర్వాత ఇంకొక టూ టేబుల్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలాలో నేను ఏం వేసానంటే ధనియాలు, అలాగే దాల్చిన చెక్క, విలాచి, లవంగాలు వేసుకున్నానండి. ఇంతేనండి, నేను వేసి వేయించి పొడి చేసుకున్న పొడిని ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. వేసేసి దీన్ని చక్కగా కలిపేసేసి మూత పెట్టేసుకుందాం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్. చూసారా మనకి గ్రేవీ అనేది ఎంత తిక్కుగా వచ్చేసిందో. మనం వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయలేదు, చక్కగా కుక్ అయిపోయింది. అలాగే మనం వేసుకున్న ధనియాల పొడి, గరం మసాలా చక్కగా పట్టి మటన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది బగారా రైస్లో కానీ ప్లెయిన్ వైట్ రైస్, అలాగే మనకి రోటీ, చపాతీ, పూరి ఇందులో ఎందులో తిన్నా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుందాము. మనం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఒక్కసారి కలిపేసుకొని చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇది కర్రీ అంటే అందరికీ తెలుసండి, అప్పట్లో ఇలా వండుకునే వాళ్ళని. కానీ ఇప్పుడు మనం గ్రేవీ కోసం కొబ్బరి మసాలా ఇలా అలా వేసుకుంటున్నాం కదా, అలా కాకుండా అలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేరే మసాలాలు ఏం లేకుండా కూడా మన కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది అయితే నేను మా అమ్మ చేసినట్టుగానే చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and comment.